ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా పనిచేసిన పోగుల వకుల రామగుండం కార్పొరేషన్ 37వ డివిజన్ నుండి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ప్రజాసేవ పట్ల ఉన్న మమకారంతో తన ఉద్యోగానికి సైతం రాజీనామా చేశారు. రామగుండం 37వ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థినిగా పోటీ చేస్తున్న పోగుల వకుల ఎన్నికల ప్రచారాన్ని ఉధృతం చేశారు. స్థానిక మహిళలతో కలిసి డివిజన్లోని ఇంటింటిని సందర్శిస్తూ బొట్టు పెట్టి ఓట్లు అభ్యర్థిస్తున్నారు. 17 సంవత్సరాలుగా ఉపాధ్యాయురాలుగా పనిచేసిన తనకు స్థానిక సమస్యల పట్ల పరిపూర్ణ అవగాహన ఉందని అన్నారు. కారు గుర్తుపై ఓటు వేసి తనను ఎన్నికల్లో గెలిపిస్తే సమస్యల పరిష్కారంతో పాటు సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు.
37వ డివిజన్ అన్నలారా, అక్కలారా, తమ్ములారా, చెల్లెలారా, అందరికీ నమస్కారం. నేను కోరుకంటి చందరన్న గారి ఆశయాల మేరకు కేసీఆర్ గారి పథకాలను ముందుకు తీసుకొద్దామని 37వ డివిజన్ అభివృద్ధి కోసం నేను 17 సంవత్సరాలు అంగన్వాడీ టీచర్గా చేసి డివిజన్లో ఒక ఇంటి ఆడబిడ్డగా కష్ట సుఖాల్లో తెలిసిన ఒక మీలో వ్యక్తిగా నేను మీ ముందుకు వస్తున్నాను. మీరు నన్ను ఆశీర్వదించండి. మన డివిజన్ అభివృద్ధికి నేను పాటుపడతానని, మీలో ఒక్కరిలా మీ ప్రాబ్లమ్స్ అన్ని నేను ఖచ్చితంగా మీకు సహాయపడతానని, అందుబాటులో ఉంటానని, ప్రజెంట్ నేను లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా కూడా చేస్తున్నాను. సేవా కార్యక్రమాల కోసం నేను 17 సంవత్సరాల సర్వీసును కూడా రీజన్ చేసి నేను మీ ముందుకు వస్తున్నాను. అందరూ మీ ముందుకు వస్తున్నారు. లేనిపోని మాటలు చెప్పి ప్రలోభ పెడుతున్నారు. మీరు కరెక్ట్గా ఆలోచించి వాళ్ళు చెప్పే మాటలకు మోసపోకుండా, ఇదివరకు ఒక్కసారి మనం మోసపోయినాం, మోసపోయి ప్రాబ్లమ్స్ అనుభవిస్తున్నాం. ఇప్పుడు మాత్రం కారు గుర్తుకు ఓటేయండి, నన్ను భారీ మెజార్టీతో గెలిపించండి, అభివృద్ధికి సహకరించండి, నాకు అభివృద్ధి చేయడానికి నాకు సహకారం ఇవ్వండి. నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను. కారు గుర్తుకు ఓటేయండి. 6వ నెంబర్ కారు గుర్తు ఓటు వేయండి.